దేవుని స్తోత్రం. అంటే సాతాను చూడండి, తాను చెడ్డ కోతి వనమంతా కూడా ఏం చేస్తుందంట? చెడగొట్టిద్ది. సాతాను మొదట దావీదులోకి ప్రవేశించింది. ఇప్పుడు దావీదు చూసి దావీదును పాపం చేపిస్తే, ఇప్పుడు పాపం చేయటానికి ఆమె దగ్గరికి కొంతమంది మనుషులను పంపించాడు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? వారితో పోలీసుడంట పేకాట ఆడగాడి దగ్గరికి వెళ్ళాడంట, ఆడేవాళ్ళు పట్టుకెళ్ళాడంట, చూసేవాళ్ళు పట్టుకెళ్ళాడంట. ఏంటంటే నన్ను పట్టుకెళ్తున్నావంటే, ఆట ఆడేవాళ్ళు ఆడుతుంటే నువ్వు చూసావుగా. హల్లెలూయా. ఆట ఆడేయటం అది నేరమే, ఆట ఆడేటప్పుడు చూస్తాం కూడా అది నేరమే. అందుకని సాతాను ఎంతమంది నేరస్తులుగా చేస్తుందో చూడండి. ఈ ఉదయకాలం మన జీవితాల్లో దేవుని వాక్యపు వెలుగులో, ప్రభువా నీవు నన్ను చూస్తున్నప్పుడు నాలో ఏ లోపము, ఏ డాగు, ఏ మచ్చ లేనివాడుగా నన్ను నీ వాక్యం ద్వారా ప్రతిరోజు నన్ను కడుగు నాయన. దేవుని స్తోత్రం. ప్రతిరోజు ఒక్కరోజు స్నానం చేయబోతే.